హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చెప్పేది ఏమిటంటే ఫ్రెండ్స్, వినాయకునికి అడవిలో నేచురల్గా దొరికే పండ్లలో ఒక పండు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒక కాయ అంటే వినాయకుని పండుగ రోజు ఆ కాయని వినాయకుని దగ్గర పెడతారనమాట. బూందీ లడ్డూల కంటే ఇంకోటి ఉందన్నమాట ఇష్టమైంది. అదేమిటంటే చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇదేంటిదో తెలుసా? ఇది ఎలక్కాయ అంటారనమాట. ఇది జూన్ నెలలో సమ్మర్లో కూడా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇది వినాయకుని కంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ ఎలక్కాయతోటి ఎలక్కాయని నైవేద్యంగా పెడితే మన కోరికలు తీరుస్తాడని అప్పట్లో నమ్మకం అనమాట. సో ఫ్రెండ్స్, నేను అడవికి వచ్చాను అనమాట. ఇక చూడండి, ఇక్కడ ఒక ఎలక్కాయ దొరికిందనమాట. సో దీన్ని పలగొడదాం, లోన ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, వినాయకుని పండగప్పుడు Elagakayalu పెడతారనమాట. వినాయకునికి ఎలక్కాయ అంటే ఎంతో చాలా ఇష్టం అనమాట. చూడండి ఫ్రెండ్స్, లోపల ఇలా ఉందనమాట. ఫ్రెండ్స్, ఎలక్కాయ తినడం వల్ల గొంతు నొప్పి కానీ, జలుబు, తలనొప్పి కానీ పోతుందనమాట. ఫ్రెండ్స్, ఒకసారి తిని చూద్దాం ఎలా ఉంటుందో. వావ్, సూపరు, చాలా బాగుంది. కాకపోతే ఉప్పు వేసుకొని తినాలి, ఇంకా బాగుంటుంది. ఉప్పు కారం వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎక్కడైనా కనిపిస్తే తినండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తుంది కదా, ఇది ఎలక్కాయ చెట్టు అనమాట. ఇక్కడదే నేను కాయ కోసుకున్నా. చూశారు కదా, ఇలా ఉంటుంది చెట్టు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.